Hi friends, good morning. ఈరోజు వీడియో మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ తీసుకున్నాను కదా. ఈ వర్క్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నెక్ విడ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనము ఓన్లీ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలనుకోండి, సిక్స్ కూడా వస్తుంది ఒక్కొక్కసారి. అంటే నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మధ్యలో ఉండాలి కదా, నెక్కి టూ అండ్ హాఫ్ ఉండాల్సింది త్రీ వస్తుంది ఒక్కొక్కసారి. అప్పుడు మనం ఏం చేయాలి, నెక్ అనేది పెద్దది కావద్దు అంటే అడ్జస్ట్ చేయాలి. అది ఎలా చాలా ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ మీరు అలా నెక్లో కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ అయితే పిన్స్ పెట్టి కరెక్ట్గా మీరు నెక్ని సెట్ చేసిన తర్వాత అప్పుడు హాఫ్ ఇంచ్ కరెక్ట్గా మార్కింగ్ చేసి, కొత్తగా కుట్టే వాళ్ళైతే స్కేల్తో మార్కింగ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇలా సన్నగా మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైన నుంచి కిందకు వచ్చే వరకు సన్నగా మనం టక్స్ వేసుకుంటాం కదా, బ్లౌజ్ టక్స్ అలాగనమాట. ఇలా చేయడం వల్ల మనకి హాఫ్ ఇంచ్ అనేది విడ్త్ తగ్గుతుంది. అప్పుడు నెక్ అనేది టూ అండ్ హాఫ్కి వచ్చేస్తుంది అనమాట. త్రీని టూ అండ్ హాఫ్ చేసుకోవడం. పెద్దగా చేయడం వల్ల ఎలా ఉంటుందంటే నెక్ పెద్దగా ఉంటే బ్రాడ్ నెక్ వస్తుంది, ఇంకోటి భుజాలు జారుతూ ఉంటాయి అన్నమాట. అలా జారకుండా ఉండాలంటే ఈ టిప్ని మీరు పాటించడం వల్ల ఈజీగా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నెక్ నార్మల్గా వస్తుంది, విడ్త్ తక్కువగా అనిపిస్తుంది, బ్లౌజ్ నెక్ సెట్ అయిపోతుంది. చూడండి, అలా సన్నగా హాఫ్ ఇంచ్ దగ్గర మొదలుపెట్టి కిందకు వచ్చే వరకు సన్నగా లాగాలన్నమాట. సేమ్ మనము బ్లౌజ్ టక్స్ వేసినట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది మీకు. త్రీది త్రీ అంటే సిక్స్ ఇంచెస్ ఉందన్నమాట నెక్ అనేది. చూడండి, పిన్స్ తీసేసి మీకు విడ్త్ చూపిస్తా ఎంత వచ్చిందో. హాఫ్ ఇంచ్ మనం తీసేయడం వల్ల two and half two and half అంటే ఫైవ్ ఇంచెస్కి వచ్చేసింది నెక్. ఇప్పుడు ఈజీగా మీరు బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో ఇంకో కొత్త టాపిక్తో మీ ముందుంటాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది వర్క్ అనేది. ఇలా చేయడం వల్ల బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి, భుజాలు జారవు. Okay, bye.